வெப்சைட் ஆரம்பிச்சு பேன் எப்படி ஓப்பன் பண்றது, அந்த மாதிரி இருக்க சிக்கல்கள்.
మహారాష్ట్ర మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానికి వచ్చిన సందర్భంగా ఆలయ అర్చకులు ఆయనకు స్వాగతం పలికారు. స్వామివారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు, ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి శాల్వతో సన్మానించారు.
స్వామిని అది చెప్పండి, నాకు లీడ్ తీసుకుంటాను. సెలబ్రేషన్ చేసుకుంటాను. భగవంతుడు ఇచ్చారు, చాలా మంచిది, మంచి మెసేజ్.
మీ అందరికీ నమస్కారం. అందరికీ శుభాతి శుభాకాంక్షలు. నిన్నటి నుంచి మేము ఇక్కడ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఇక్కడి సిబ్బంది చాలా ఆనందాన్ని కలిగించింది. అన్నిటికన్నా ముఖ్యంగా 50-60 సంవత్సరాల క్రితం ఏ విధంగా మేము, ముఖ్యంగా ఎండి గారు, ప్రతిమా ఎండి గారు నిన్న అందరి కుటుంబ సభ్యులతో కలిసి సర్వదర్శనం చేసుకున్నారు. 4 గంటలు అందులో నిలబడి. ఎందుకంటే బస్సులో వస్తే బహుశా మీ అందరికీ గ్యాప్.